ఆనందపురం ఒకప్పుడు ఆనందానికి, ధర్మానికి నిలయంగా ఉండేది. ఆ ఊరిని ఏలిన జమీందారు ధర్మయ్య, ఆయన భార్య శాంతమ్మ ఊరి ప్రజలను కన్న బిడ్డల కన్నా ఎక్కువగా చూసుకునేవారు. వారి దృష్టిలో పెత్తనమంటే అధికారం కాదు, అదొక బాధ్యత. ధర్మయ్య గారి గడి తలుపులు రైతుల కోసం, పేదల కోసం ఎప్పుడూ తెరిచే ఉండేవి. ఊరిలో ఎవరికి కష్టం వచ్చినా ధర్మయ్య గారున్నారు అనే ధైర్యం వారిని నడిపించేది. అప్పుడు ధర్మయ్య రచ్చబండ వద్ద కూర్చొని ఉంటాడు.
ఏం రామయ్యా, ఈసారి వానలు పడక పంట దెబ్బతిన్నదా? దిగులు పడకు, గడిలో ధాన్యం ఉంది, నీకు కావలసినంత తీసుకెళ్ళు. పంట పండినాడు నీకు తోచింది తిరిగిద్దుగాని. మీరు దేవుడయ్యే ధర్మయ్య గారు, మీలాంటోళ్ళు ఉండబట్టే మాలాంటి రైతులు బతుకుతున్నారు.
ధర్మయ్య శాంతమ్మల మంచితనం ఊరంతా వెన్నెలలా పరుచుకుంది. కాని ఆ వెన్నెల కిందే ఒక చీకటి పెరుగుతూ ఉండడాన్ని ఎవ్వరూ గమనించలేదు. ఆ చీకటే వారి ఏకైక కుమారుడు వీరయ్య. వీరయ్య చదువుకున్నాడు. కాని ఆ చదువు అతనికి వినయాన్ని కాదు, అహంకారాన్ని నేర్పింది. తండ్రిలా మనుషులను ప్రేరేపించడం కాదు, వాణ్ణి లెక్క చేయడం నేర్చుకున్నాడు. అతని దృష్టిలో ఊరి జనం అంటే అమాయకపు గొర్రెలు. తండ్రి ఆ గొర్రెల కాపరి, తాను మాత్రం ఆ గొర్రెలను అమ్ముకు తినే వ్యాపారి. తండ్రి చేసే దానధర్మాలు చూసినప్పుడల్లా వీరయ్య మనసులో రగిలిపోయేవాడు. వీరయ్య అప్పుడు భార్య కళ్యాణితో,
చూసావా, నాన్నగారు మళ్ళీ మన ధాన్యాగారాన్ని ఖాళీ చేసేస్తున్నారు. ఈ రైతులందరికీ ఉచితంగా పంచిపెట్టడానికి మనమేమైనా సత్రం నడుపుతున్నావా? ఈ పెత్తనం నా చేతికొచ్చే రోజు వీళ్ళందరి మెడలు వంచుతాను.
ఏవండి, వాళ్ళు పాపం పేదవాళ్లు. అత్తయ్య గారు మావయ్య గారు వారిని సొంత మనుషుల్లా చూస్తారు.
సొంత మనుషులా? కాదు, వాళ్ళు సేవకులు. సేవకులుగా ఉండాల్సిన వాళ్ళు నెత్తికెక్కి కూర్చున్నారు. నా లెక్కలు నాకున్నాయిలే.
కాలం ఆగదు కదా. ధర్మయ్య శాంతమ్మ వృద్ధాప్యంతో కన్నుమూశారు. ఊరంతా అనాథైనట్లు ఏడ్చింది. ఆ తడి ఆరకముందే పెత్తనం మొత్తం వీరయ్య చేతికొచ్చింది. తండ్రి కూర్చున్న ఆ పెద్ద కుర్చీలో వీరయ్య ఆసీనుడయ్యాడు. ఊరి ప్రజలు తండ్రిలా కాకపోయినా తండ్రి పేరు నిలబెడతాడు అని ఆశగా ఎదురుచూశారు. కాని వారి ఆశ నిరాశ కావడానికి ఎంతో కాలం పట్టలేదు. వీరయ్య తన మొదటి సభ రచ్చబండ మీద ఏర్పాటు చేశాడు.
ఆనందపురం ప్రజలారా, ఈ రోజు నుంచి ఈ ఊరి పెత్తనం నాది. నా తండ్రి గారిలా దయ్య జాలి లాంటి పనికి మాలిన విషయాలకు నా దగ్గర తావులేదు. నా పెత్తనం కింద బతకాలంటే నా నియమాలు పాటించాలి.
జనమంతా నిశ్శబ్దంగా భయంగా చూస్తూ ఉన్నారు.
నియమం 1, ఈ రోజు నుంచి ఈ ఊరిలో పండిన ప్రతి గింజ, ప్రతి కూరగాయ అన్నీ నేను నిర్ణయించిన ధరకే కొనబడుతుంది. ఎవరైనా దొంగచాటుగా పక్క ఊరి సంతకు తీసుకెళ్లాలని చూస్తే వారి పొలం జప్తు చేయబడుతుంది.
అంతే, రైతుల గుండెలు ఆగినంత పనైంది. అప్పుడు రామయ్య కలగచేసుకొని,
చిన్న జమీందారు గారు, అదెలాగయ్యా? సంతలో ధర గిట్టుబాటు అవుతుంది. మీరు కూడా. నోరు ముయ్యి రామయ్య. నా తండ్రి నీకు చదువిచ్చాడు, నేను కాదు. నేను చెప్పింది వినడం వరకే మీ పని. నియమం 2, ఊరి చివర ఉన్న పెద్ద చెరువు, ఊరి మధ్యలో ఉన్న బావి, ఇవన్నీ నా ఆస్తి. ఈ రోజు నుంచి ప్రతి ఇంటి నుండి నీటి పన్ను వసూలు చేయబడుతుంది. పన్ను కట్టని వారికి చుక్క నీరు కూడా దొరకదు.
ఇది విన్న జనాలకు కాళ్ల కింద భూమి కంపించినట్లయింది. గాలి తర్వాత దేవుడిచ్చింది నీరే కదా, దానికి కూడా పన్ను కట్టడమా? బాబూ వీరయ్యా, నేను నిన్ను ఎత్తుకుని పెంచినాను. తాగే నీళ్ల మీద పన్నేయడం ఏమి ధర్మం నాయనా? మీ నాన్నగారు ఆ చెరువుని ఊరు కోసమే తవ్విచ్చారు అని లక్ష్మి అనే వృద్ధురాలు అంటుంది.
ఆ ధర్మం పుణ్యం లెక్కలు నా దగ్గర లేవు ముసలమ్మ. నా పెత్తనం కింద ఉండాలంటే నేను చెప్పినట్టు నడవాలి, లేదంటే ఊరిడిచి వెళ్ళిపోవచ్చు. సభ ముగిసింది.
ఆ రోజు ఆనందపురం ఆనందం చచ్చిపోయింది. వీరయ్య స్వార్థపరుడి పెత్తనం మొదలైంది. రైతులు పండించిన పంటను వీరయ్య చెప్పిన దారుణమైన తక్కువ ధరకే అమ్ముకోక తప్పలేదు. తూకంలో మోసం చేసే త్రాసులను తెప్పించాడు. 10 బస్తాల ధాన్యాన్ని 8 బస్తాలుగా లెక్క కట్టాడు. వచ్చిన ఆ కొద్ది డబ్బు కూడా నీటి పన్ను కిందకే సరిపోయేది. ఊరిలో జనం చిక్కిపోవడం మొదలెట్టారు. ఒకప్పుడు దానధర్మాలకు పేరు పొందిన గడి ఇప్పుడు పీల్చి పిప్పి చేసే రాక్షస గృహంగా మారిపోయింది. అప్పుడు సోమయ్య పొలంలో కూర్చొని, ఏమి బతుకురా ఇది?
కష్టపడి పండిస్తున్నాం, కాని కడుపు నిండట్లేదు. ఆ వీరయ్యగాడు మన శ్రమ దోచుకుంటున్నాడు. ఊరుకో సోమయ్య, పెద్దలతో గొడవ మనకెందుకు? ఉన్నంతలో సర్దుకుపోవాలి. ఆ ధర్మయ్య గారి ఆత్మకు శాంతి కలగాలి.
కాని వీరయ్య స్వార్థం అక్కడితో ఆగలేదు. పశువులు మేయడానికి కూడా పన్ను కట్టాలన్నాడు. అప్పుడు లక్ష్మి భర్త రామయ్యతో, ఏవండి, మన ఆవు పాలివ్వడం లేదు, గడ్డి లేక నీరసించిపోయింది, ఆ గ్రాసం బీడులో కూడా అడుగు పెట్టనివ్వట్లేదండి.
ఆ వీరయ్యది మనసు కాది రాయి. వాడి పెత్తనం మనల్ని బతకనిచ్చేలా లేదు.
అలా కొన్ని నెలలు గడిచాయి. వీరయ్య తన గడిలో కూర్చొని లెక్కలు చూసుకుంటూ మురిసిపోతున్నాడు. అప్పుడు వీరయ్య కళ్యాణితో ఇలా అంటాడు.
చూసావా, 6 నెలల్లోనే మన ధాన్యాగారం నిండిపోయింది. మనకంటూ ఒక పెద్ద భవనం కట్టించబోతున్నారు. నాన్నగారు బతుకుంటే ఈ రైతులందరికీ పంచిపెట్టి మనల్ని అడుక్కు తినేలా చేసేవాడు.
కాని ఏవండి, ఊరిలో జనం ముఖాల్లో నవ్వేలేదు. మనల్ని చూస్తే చీత్కరించుకుంటున్నారు. ఈ పెత్తనం, ఈ డబ్బు మనకి సంతోషాన్నిస్తున్నాయా?
సంతోషం అంటే డబ్బే కళ్యాణి. వాళ్ళు నా గురించి ఏమనుకుంటే నాకేంటి? వాళ్ళు నా కింద బతకాలి అంతే.
కాని ప్రకృతికి తనదైన లెక్కుంటుంది. వీరయ్య అహంకారాన్ని దెబ్బతీయడానికి ప్రకృతి ఒక ఉపద్రవాన్ని సిద్ధం చేసింది. ఆ ఏడాది ఊహించని విధంగా ఆనందపురంలో ఒక వింత జబ్బు ప్రబలింది. అది జ్వరంలా మొదలై మనిషిని నడవలేని స్థితికి తీసుకెళ్లేది. ఊరి వైద్యుడు ఎంత ప్రయత్నించినా అది అదుపులోకే రాలేదు. అందరూ మంచాలకే పరిమితమయ్యారు. పొలం పనులు ఆగిపోయాయి. వీరయ్యకి ఈ విషయం తెలిసి గడీ తలుపులు మూయించేసుకున్నాడు.
గడి నుంచి ఒక్కరూ బయటకెళ్ళడానికి వీల్లేదు. ఆ జబ్బు అంటుకుంటే మన ప్రాణాలకే ప్రమాదం. ఊరి జనం ఏమైపోయినా మనకనవసరం. వాళ్ళ కర్మకు వాళ్ళు వదిలేయండి.
వీరయ్య తన డబ్బు, తన ధాన్యం తన్ను కాపాడుతాయని నమ్మాడు. కాని ఆ జబ్బు గాలిలో కలిసిపోయి గడీ గోడలు కూడా దాటింది. మొదట భార్య కళ్యాణి మంచం పట్టింది. ఆ తర్వాత తన్ను తాను ఎంత కాపాడుకుందామనుకున్నా వీరయ్య కూడా ఆ జబ్బు బారిన పడ్డాడు. ఇప్పుడు గడిలో డబ్బుంది, ధాన్యం ఉంది. కాని సేవ చేయడానికి మనిషి లేడు. కాపలాదార్లు, పనివాళ్లు అందరూ ఆ జబ్బు భయానికో లేదా జబ్బు బారిన పడో ఇళ్లకు పారిపోయారు. కోటలాంటి ఆ గడిలో వీరయ్య, కళ్యాణి ఇద్దరూ కనీసం మంచినీళ్లు పోసే దిక్కు లేకుండా పడి ఉన్నారు. అప్పుడు వీరయ్య నీరసంగా జ్వరంతో,
కళ్యాణి, కళ్యాణి, ఎవరైనా ఎవరైనా ఉన్నారా?
అతని గొంతు ఆ గోడలకే తగిలి వెనక్కొచ్చింది. తన పెత్తనం, తన అధికారం, తన డబ్బంతా గడ్డిపోచుతో సమానంగా అయిపోయిన ఆ క్షణాన వీరయ్యకు మొదటిసారి భయం వేసింది. చావు భయం. 2 రోజులు గడిచాయి. గడి తలుపులు తీయకపోవడంతో ఊరిలో మిగిలిన కొద్దిపాటి ఆరోగ్యవంతులకు అనుమానం వచ్చింది.
ఆ వీరయ్య గాడి గడి తలుపులు మూసే ఉన్నాయి. బతుకున్నాడో లేదో. వద్దురా సోమయ్య, అలా అనకూడదు. ఆడు మనల్ని బాధ పెట్టుండొచ్చు, కానీ మనం మనుషులం. పద, పోయి చూద్దాం.
అయ్యో, మీక్కూడా జ్వరంగా ఉంది కదండి, మీరు కదలకండి, నేను సోమయ్య వెళ్తాం. అలా రామయ్య, లక్ష్మి, సోమయ్య మరికొందరు కలిసి భయం భయంగానే గడి తలుపులు తెరుచుకొని లోపలికెళ్లారు. అక్కడ పడి ఉన్న వీరయ్య, కళ్యాణిల దుస్థితిని చూసి చలించిపోయారు.
అప్పుడు వీరయ్య కళ్ళు తెరిచి వాళ్ళని చూసి,
మీరా? నన్ను చూసి నవ్వడానికి వచ్చారా?
ఛీ, నోరు ముయ్ బాబు. మేము నీ అంత స్వార్థపరులం కాదు, మనిషి పోతుంటే చూస్తూ ఊరుకోవడానికి. ఏ ప్రజలను వీరయ్య నీళ్లు కూడా తాగనివ్వకుండా హింసించాడో వారే ఇప్పుడు వంతుల వారీగా వచ్చి ఆ గడిలో సేవలు చేయడం మొదలుపెట్టారు. లక్ష్మి కళ్యాణానికి సేవలు చేస్తే రామయ్య, సోమయ్య వీరయ్యకు సపర్యలు చేశారు. వారం రోజులు గడిచాయి. ఊరి జనాల సేవలతో ఆ వింత జబ్బు నెమ్మదిగా తగ్గింది. వీరయ్య, కళ్యాణి పూర్తిగా కోలుకున్నారు. ఇక వీరయ్య కళ్ళు తెరిచాడు. తన పక్కనే తన కోసం రాత్రంతా మేలుకొనున్న రామయ్య కనిపించాడు. ఎదురుగా తన భార్యకు అన్నం తినిపిస్తున్న లక్ష్మి కనిపించింది. అప్పుడు కళ్యాణి ఏడుస్తూ, లక్ష్మమ్మ, మమ్మల్ని క్షమించండి. వీరయ్య లేచి కూర్చుని గొంతు పూడుకుపోగా,
రామయ్య, నన్నెందుకు బతికించావు? నేను మీ పాలిట రాక్షసుణ్ణి. మీ నీటిని ఆపాను, మీ పంటని దోచుకున్నాను, మీ పశువులను పస్తులు పెట్టాను. నాలాంటి స్వార్థపరుడికి మీరు సేవలు చేశారా?
ఆ గదిలో నిశ్శబ్దం ఆవరించింది. అప్పుడు రామయ్య శాంతంగా,
బాబూ, నువ్వు స్వార్థాన్ని నమ్మావు, మేము మంచితనాన్ని నమ్మాం. నీ పెత్తనం డబ్బు మీద ఆధారపడింది, మా బతుకులు ధర్మం మీద ఆధారపడ్డాయి.
నిజమే బాబు, నీ పెత్తనం మా నోటి దగ్గర కూడు లాక్కుంది. కాని మా గుండెల్లోని మంచితనాన్ని లాక్కోలేకపోయింది. ఆ మంచితనమే ఈరోజు నిన్ను మమ్మల్ని బతికించింది. వీరయ్యకు తల కొట్టేసినట్లయింది. తన పెత్తనం, తన అధికారం ఎంత పనికి మాలినవో అతనికి ఆ క్షణం అర్థమైంది. తన తండ్రి ధర్మయ్య గారి గొప్పతనమేంటో మొదటిసారిగా తెలిసొచ్చింది. కొన్ని రోజుల తర్వాత రచ్చబండ మీద వీరయ్య మళ్లీ సభ పెట్టాడు. కాని ఈసారి అతని గొంతులో అహంకారం లేదు. అప్పుడు వీరయ్య ప్రజల ముందు,
ఆనందపురం ప్రజలారా, నన్ను క్షమించండి. నేను మీ జమీందారుని కాదు, మీ సేవకుణ్ణి. నా తండ్రి పెత్తనాన్ని బాధ్యతగా చూశారు, నేను దాన్ని వ్యాపారంగా చూశాను. నా స్వార్థం మిమ్మల్ని బాధ పెట్టింది, కానీ మీ మంచితనం నా కళ్ళు తెరిపించింది.
జనమంతా ఆశ్చర్యంగా చూస్తున్నారు.
ఈ రోజు నుంచి ఈ గడి మీ అందరిది, ఈ ధాన్యాగారం మనందరిది. నీటి మీద ఎలాంటి పన్ను ఉండదు. మనం కలిసి పండిద్దాం, కలిసే పంచుకుందాం. నా తండ్రి ఆశించిన ఆనందపురాన్ని మళ్ళీ మనం నిర్మిద్దాం. ఈ పెత్తనం నాది కాదు, మనందరిది.
ఊరి జనాలకు తమ పాత ధర్మయ్య గారు తిరిగొచ్చినట్లు అనిపించింది. అందరూ సంతోషంతో చప్పట్లు కొట్టారు. రామయ్య, లక్ష్మి ఒకరినొకరు చూసి నవ్వుకున్నారు. స్వార్థపరుడి పెత్తనం ముగిసింది. మంచితనం గెలిచింది. అధికారం, డబ్బు మనిషిని తాత్కాలికంగా గెలిపించొచ్చు. కాని మంచితనం, దయ మాత్రమే మనిషిని శాశ్వతంగా బతికిస్తాయి. స్వార్థం మనల్ని ఒంటరిని చేస్తే సేవ మనల్ని అందరి వాణ్ణి చేస్తుంది.
అనగనగా ఒక పల్లెటూరు. దాని పేరు శ్రీపురం. ఆ ఊరి ప్రజలు చాలా ప్రశాంతంగా నెమ్మదిగా జీవించేవారు. తమ పనులను ఓర్పుతో ప్రేమతో చేసుకునేవారు. కాని అదే ఊరిలో ఇద్దరు స్నేహితులు ఉండేవారు. ఒకరు రవి, మరొకరు రాఘవయ్య. రవి చాలా చురుకైనవాడు, శక్తివంతుడు. కాని అతడికి సహనం లేదు. ఏ పనైనా వెంటనే పూర్తి చేసి పేరు తెచ్చేసుకోవాలని చూసేవాడు. తొందరగా విజయం సాధించాలని ఆరాటపడేవాడు. రాఘవయ్య రవికి పూర్తి విరుద్ధం. అతడు వయసులో పెద్దవాడు, లోకజ్ఞానం ఉన్నవాడు, చాలా ఓర్పుగలవాడు. ఏ పనైనా నెమ్మదిగా జాగ్రత్తగా దాన్ని అర్థం చేసుకుంటూ చేసేవాడు. రవి తన తొందరపాటును సమర్థించుకుంటూ రాఘవయ్యను తరచుగా వెక్కిరించేవాడు. అతడిని బద్ధకస్తుడిగా అభివర్ణించేవాడు. ఒకరోజు రవి రాఘవయ్య ఇంటి దగ్గర ఉన్నాడు. రాఘవయ్య తన ఇంటికి ఒక కొత్త గట్టి కొయ్యతో గేటు తయారు చేస్తున్నాడు. అతడు నెమ్మదిగా కొలతలు తీసుకొని కొయ్యలను అంగుళం అంగుళంగా జాగ్రత్తగా కోస్తున్నాడు. అతడి చేతిలోని పనిముట్లు నెమ్మదిగా స్థిరంగా కదులుతూ ఉన్నాయి. అప్పుడు రవి నవ్వుతూ,
<laughs> రాఘవయ్య, నువ్వు ఎప్పుడు ఈ గేటుని పూర్తి చేస్తావు చెప్పు? ఇంత నెమ్మదిగా పనిచేస్తే అది పూర్తవడానికి ఒక సంవత్సరం పడుతుంది. ప్రపంచం పరుగులు పెడుతోంది, నువ్వు ఇంకా నిలబడే ఉన్నావు. నీకు వేగంగా పనిచేయడం తెలీదా?
అప్పుడు రాఘవయ్య శాంతంగా చిన్నగా నవ్వుతూ,
<laughs> రవి, తొందరపడితే పనులు చెడిపోతాయి. ఓర్పుతో చేస్తే పనులు బాగుంటాయి. ఈ గేటు నా జీవితానికి ఒక ఆదర్శం. నేను తొందరపడను. నా పనిని నేను ప్రేమతో జాగ్రత్తగా చేస్తాను. అది పూర్తయిన తర్వాత దానికి ఒక అందం వస్తుంది. ఆ అందమే నా శ్రమకు ఫలితం. తొందరలో అన్నీ విరిగిపోతాయి. తొందరలో అన్నీ చెదిరిపోతాయి. నేను చూడు నా పనిని ఎలా చేస్తాను. నేను వేగంగా పని చేస్తాను. నేను నీలా ఒక గంట పాటు ఒక కొయ్యని చూడను. నా తెలివిని ఉపయోగించి పనిని క్షణాల్లో పూర్తి చేసేస్తాను. కష్టం కంటే తెలివి గొప్పది. నా తెలివే నా బలం. నా తెలివితో నేను ఈ లోకాన్ని జయించగలను.
రవి తన ఇంటికి వెళ్ళి ఒక పలకని తీసుకున్నాడు. అతడు దాన్ని కొలతలు తీసుకోకుండానే కొట్టాడు. కాని అది మధ్యలో విరిగిపోయింది. రవి కోపంగా దాన్ని విసిరికొట్టాడు. అతడి కొల్లల్లో కోపం నిండిపోయింది. రాఘవయ్య రవిని చూసి నవ్వి తన పనిని కొనసాగించాడు. రాఘవయ్య తన పనిని ఇంకా నెమ్మదిగా జాగ్రత్తగా చేస్తున్నాడు. అతని పనిలో ఒక కళ ఉంది. అతను ప్రతి చిన్న వివరాలను పరిశీలిస్తూనే ఉన్నాడు. అప్పుడు రవి తనలో తానే,
ఆహా, ఈ పనిని త్వరగా పూర్తి చెయ్యాలి. నేను ఈ పనిని ఒక్క రోజులో పూర్తి చేసి రాఘవయ్యని వెక్కిరించాలి. నా వేగాన్ని చూసి అతడు సిగ్గుపడాలి. నా తెలివి ఎంత గొప్పదో అతడికి తెలియాలి.
రవి ఒక కొత్త పలకని తీసుకున్నాడు. అతడు దాన్ని కొలతలు తీసుకోకుండానే హడావిడిగా కొట్టేశాడు. అది కూడా విరిగిపోయింది. రవి కోపంగా అరిచాడు. అతడి చేతికి సుత్తి తగిలి గాయమైంది. రక్తం కారిపోయింది. అతడు బాధతో, కోపంతో అక్కడే కూర్చున్నాడు. రాఘవయ్య రవిని చూసి అతడికి మందిచ్చాడు. అతడికి సహాయం చేశాడు.
రవి, నీవు చాలా తొందరపడుతున్నావు. నీవు కష్టపడి పనిచేస్తున్నావు. కానీ నీవు నీ పని ప్రేమించడం లేదు. నువ్వు నీ పనిని ప్రేమించి చేస్తే నీవు దాన్ని జాగ్రత్తగా చేస్తావు. నీకు అప్పుడు ఓర్పు కూడా వస్తుంది. తొందరపాటుతో వచ్చే గాయం ఇది. నువ్వు జాగ్రత్తగా ఉండాలి. నీ జీవితంలోనూ ఇలాగే జరుగుతుంది. తొందరపడి తీసుకునే నిర్ణయాలు నిన్ను నిరాశపరుస్తాయి రవి.
అప్పుడు రవి కోపంగా ఇంటికెళ్ళిపోయాడు. అతడికి రాఘవయ్య మాటలు అస్సలు నచ్చలేదు. రవికి తాను చాలా తెలివైనవాణ్ణని అహంకారం ఉండేది. అతడికి కష్టపడి పనిచేయడం ఇష్టమే లేదు. అతడు తన తెలివిని ఉపయోగించుకొని సులభంగా డబ్బు సంపాదించాలని చూసేవాడు. అదే ఊరిలో రామారావు అనే ఒక ధనవంతుడు ఉండేవాడు. రామారావు చాలా తెలివైనవాడు, కాని చాలా మొండివాడు కూడా. అతడు రవికి ఒక పని ఇచ్చాడు. ఒక పెద్ద పొలంలో ఉన్న రాళ్లను తొలగించాలని. ఆ పని చాలా కష్టమైంది. ఎవ్వరూ చేయడానికి ముందుకే రాలేదు. రామారావు ఆ పనిని రవికిచ్చాడు. రవి చాలా సంతోషించాడు. అతడు ఆ పనిని ఒక్క రోజులోనే పూర్తి చేసి డబ్బు సంపాదించాలని అనుకున్నాడు. రవి మరుసటి రోజు ఉదయం పనిని మొదలుపెట్టాడు. అతడు తన చేతిలో ఒక పారను తీసుకొని రాళ్లను తవ్వడం మొదలెట్టాడు. కాని రాళ్లు చాలా పెద్దవిగా, గట్టిగా ఉన్నాయి. అవి భూమిలో లోతుగా పాతుకుపోయాయి. రవి తన శక్తినంతా ఉపయోగించి వాటిని కదిలించడానికి ప్రయత్నించాడు. కాని రాళ్లు మాత్రం కదల్లేదు. అప్పుడు రవికి చాలా కోపంగా వాటిని పారతో కొట్టేశాడు. అతడి పార విరిగిపోయింది. అప్పుడు కోపంగా,
అయ్యో, ఈ పార విరిగిపోయింది. ఈ రాళ్ళు ఎంత ముండిగా ఉన్నాయో. నేనిప్పుడేం చెయ్యాలి? ఈ పని అసాధ్యం. నేను రామారావుని ఎదుర్కోవడం నాకు భయం వేస్తోంది. నేను నా తెలివితో ఈ పని పూర్తి చేయాలని అనుకున్నాను, కానీ అది అసాధ్యం.
అతడు ఒక పెద్ద రాతిని పట్టుకోవడానికి ప్రయత్నించాడు. అది చాలా బరువుగా ఉంది. రవికి గాయాలయ్యాయి. అతడికి ఆ పని పూర్తి చేయడం అసాధ్యంగా అనిపించింది. అతడికి నిరాశ, కోపం వచ్చాయి. అప్పుడే రాఘవయ్య అక్కడికొచ్చాడు. అతడు రవి కష్టాన్ని చూసి నవ్వాడు. రాఘవయ్య అతని పక్కనే కూర్చొని తన అనుభవాల గురించి మాట్లాడాడు.
రవి, నువ్వు ఒంటరిగా ఈ పని ఎలా చేయగలవు? ఈ పని పూర్తి చేయడానికి ఓర్పు, సహనం కావాలి. నువ్వు ఈ పని ఎలా చేస్తావు చెప్పు? నీవు వాటిని ఒక్కసారిగా తీయలేవు రవి. ఇది నీ జీవితానికి ఒక మంచి పాఠం. తొందరపాటుతో సాధించే విజయం శాశ్వతమైంది కాదు. నీవు గెలుపొందాలంటే నువ్వు పన్ని చిన్న చిన్న భాగాలుగా ముందుగా విభజించుకోవాలి.
రాఘవయ్య ఆ మాటలకు రవిని దగ్గరికి తీసుకున్నాడు. అతడు రవికి ఒక ఉపాయం చెప్పాడు.
రవి, ఈ రాళ్ళు చాలా గట్టిగా ఉన్నాయి. నువ్వు వాటిని పగలగొట్టలేవు. కానీ నువ్వు వాటిని నెమ్మదిగా తవ్వితే అవి సులభంగా బయటకు వచ్చేస్తాయి. నువ్వు పారను వాటి కింద ఉంచి చిన్న చిన్న భాగాలుగా మట్టిని తీసి రాతిని కొద్దిగా కదిలించు. నువ్వు వాటిని ఒక్కొక్కటిగా తీసి పక్కన పెట్టు. నువ్వు ప్రతిరోజు ఒక గంట పనిచేస్తే చాలు, నీకా పని పూర్తయిపోతుంది. ఒక రోజులో పనంతా పూర్తి చేయాలని అనుకోవడం అత్యాశ రవి. సహనమే నిజమైన శక్తి. నీవు నీ శక్తిని, నీ తెలివిని ఒకేసారి ఉపయోగించకుండా దాన్ని చిన్న చిన్న భాగాలుగా ఉపయోగించు. అప్పుడు నీకు విజయం లభిస్తుంది.
రవి రాఘవయ్య మాటలు విన్నాడు. అతడు నెమ్మదిగా జాగ్రత్తగా పనిచేయడం మొదలుపెట్టాడు. అతడు ప్రతిరోజు ఒక గంట పనిచేసేవాడు. అతడు తన పన్ని ప్రేమించడం మొదలుపెట్టాడు. అతడు రాళ్లను సులభంగా బయటకు తీసేశాడు. అతడికి తన కష్టం విలువ అర్థమైంది. అప్పుడు రవి ఆశ్చర్యంగా,
ఆహా, ఇది చాలా సులభం. నేను తొందరపడితేనే ఈ పని కష్టంగా అనిపించింది. నేను నెమ్మదిగా చేస్తే అది సులభంగా అవుతుంది. రాఘవయ్య చెప్పింది ఎంత నిజమో ఇప్పుడే అర్థమైంది. సహనంతో పనిచేస్తే ఎలాంటి కష్టమైన పనైనా సులభమైపోతుంది.
కొన్ని రోజుల తర్వాత రాళ్లు మొత్తం తొలగించబడ్డాయి. పొలం శుభ్రంగా సారవంతంగా ఉంది. అప్పుడు రవి ఆనందంగా రామారావు దగ్గరికి వెళ్ళాడు. రామారావు రవిని చూసి ఆశ్చర్యపోయాడు.
రవి, నువ్వు ఈ పనిని ఎలా పూర్తి చేశావు? నేను అనుకున్నాను నువ్వు విఫలమవుతావని. ఇది చాలా కష్టమైన పని. ఎవరూ ఈ పని చేయడానికి ముందుకు రాలేదు. రామారావు, నేను ఈ పని ఒంటరిగా పూర్తి చేయలేదు. రాఘవయ్య నాకు సహాయం చేశాళ్లే. అతడు నాకు సహనం గురించి నేర్పించాడు. నేను కష్టపడి పనిచేస్తేనే విజయం లభిస్తుందని తెలుసుకున్నాను. తొందరపాటుతో పనులు చెడిపోతాయని అర్థం చేసుకున్నాను. నా అహంకారం నన్ను పతనానికి నెట్టింది. కానీ రాఘవయ్య వినయం నన్ను కాపాడింది. రవి, నీవు చాలా తెలివైన వాడివి. నువ్వు సహనం నేర్చుకున్నావు. ఇది నీకు విజయాన్నిస్తుంది. నేను నీకు ఈ పనికి బహుమతినిస్తున్నాను.
రామారావు రవికి ఒక పెద్ద మొత్తాన్నిచ్చాడు. అది రవి ఊహించని దానికంటే ఎక్కువే. రవి అది చూసి సంతోషపడ్డాడు. అతడా డబ్బుతో తన పొలాన్ని బాగు చేసుకున్నాడు. అతడు రాఘవయ్య దగ్గరకొచ్చి అతనికి కృతజ్ఞతలు చెప్పాడు.
రాఘవయ్య, నీవు నాకు సహాయం చేశావు. నువ్వు నాకు సహనం గురించి నేర్పించావు. నేను ఈ పని ఒంటరిగా చెయ్యలేను. నువ్వు నాకు సహాయం చేయకపోతే నేను విఫలమయ్యేవాణ్ణి. నా అహంకారం నన్ను పతనానికి నెట్టింది, కానీ నీ వినయం నన్ను కాపాడింది. నేను నీలా నిజాయితీగా సహనంతో ఉంటాను. నీవు నాకు గురువులాంటి వాడివి. రవి, నేను నీకు సహాయం చేయలేదు. నేను నీకొక మంచి పాఠం నేర్పించాను. నీవు దాన్ని నేర్చుకున్నావు. ఇది నీ విజయం. నీవు సహనం నేర్చుకున్నావు. నీ కష్టమే నీకు బలం. ఈరోజు నువ్వు నిజమైన వ్యక్తి అయ్యావు తెలుసా?
రవి రాఘవయ్యను తన గురువుగా స్వీకరించాడు. వారు కలిసి పనిచేయడం మొదలుపెట్టారు. రవి తన తొందరపాటును వదిలిపెట్టాడు. అతడు నెమ్మదిగా, జాగ్రత్తగా పనిచేయడం మొదలుపెట్టాడు. అతడు తన కష్టాన్ని ప్రేమించాడు. అతడికి నిజమైన విజయం లభించింది. అదే ఊర్లో అందరూ వారిద్దరినీ చూసి సహన విలువను అర్థం చేసుకున్నారు. వారిద్దరూ ఊరికి ఆదర్శంగా నిలిచారు. మరి ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, తొందరపాటుతో చేస్తే పనులు చెడిపోతాయి. సహనంతో చేస్తే పనులు విజయవంతమవుతాయి. సహనం అనేది నిజమైన శక్తి.